Mystic vibration numerology, numerology లో ఉన్న అపోహలు, అపోహలు కాదండి, ఉన్న వాస్తవం. యాక్చువల్గా హాఫ్ నాలెడ్జ్తో ఏదైనా మాట్లాడామనుకోండి ఎలా ఉంటుంది? ఒకవేళ మీరు ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులు, మీరు అవతలి వ్యక్తి హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడితే తెలివైన వాడైతే సబ్జెక్టు మాట్లాడు, అవునా అని పెట్టేయాలి. వాడితో వాదించాలి అనుకుంటే హాఫ్ నాలెడ్జ్ హాఫ్ నాలెడ్జ్, మన నాలెడ్జ్ పోతుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇంగ్లీషు భాషలో అక్షరాలు ఎన్నండి? 26. తెలుగులో ఎన్ని? 56. మీరు ఇంగ్లీష్లో కేఏని కా అంటాం, తెలుగులో సింగిల్ని అంటే కా అనే అక్షరాన్ని అంటున్నాం. అంటే మరి ఇంగ్లీష్లో 2 అక్షరాలు వచ్చి ఇక్కడ ఒక అక్షరం వచ్చింది కాబట్టి ఇది తప్పు అనుకుంటే ఇది హాఫ్ నాలెడ్జ్ కాదా? హాఫ్ నాలెడ్జే కదా. ఇంగ్లీష్ భాషకి తెలుగు భాషకి పొంతన లేదు. numerology తెలుగులో ఉండదు, numerology తెలుగులో ఉండదు. తెలుగులోనూ అక్షరాల లెక్క సరిగ్గా వచ్చి, ఇంగ్లీష్లోనూ అక్షరాల లెక్క సరిగ్గా వచ్చి, మనకి కొన్ని పెట్టుడు నెంబర్లు ఉన్నాయి చూడండి, 5 అక్షరాలు, 10 అక్షరాలు, 19 అక్షరాలు, ఈ లెక్కలోనే పేరు ఉండాలి అంటే మరి ఈ పేరంతా కూడా మీకు డేట్ ఆఫ్ బర్త్కి పడటం లేదే. మీ డేట్ ఆఫ్ బర్త్లో 18 అనే నెంబరు పుట్టిన తేదీ అయితే ఏం చేస్తారు? మీ డేట్ ఆఫ్ బర్త్లో 13 వస్తే మీరు ఏం చేస్తారు? మీ డేట్ ఆఫ్ బర్త్లో 12 వస్తే ఏం చేస్తారు? హాఫ్ నాలెడ్జ్ అనడానికి ఒకే ఒక కారణం అండి. 1 నుంచి 31 దాకా డేట్స్ తీసుకోండి. పేరు టోటల్లు 1 నుంచి మహా అయితే 50 దాకా చేస్తున్నారు. అంతకు మించిది దాటనివ్వటంలా. అసలు మొత్తం ఎంత వస్తుంది అనే దాని మీద కాన్సన్ట్రేషనే లేదు. ఇవన్నీ సులువుగా వెళ్ళిపోయే పద్ధతులండి. ఈ పద్ధతుల్ని నేనైతే హాఫ్ నాలెడ్జ్ అంటాను. ఓకే, మరి మీ ఇంటి పేరులో తెలుగు అక్షరాలలో 4 అక్షరాలు వస్తుంది, ఇంగ్లీష్ అక్షరాలు 7 వస్తున్నాయి, రెండూ నిషిద్ధమే కదా. మరి అప్పుడేం చేస్తారు? ఇంటి పేరుని తీసేస్తారా? ముందు మీరు చేయాల్సిన పనులు నుంచి ఇంటి పేరు తీసేస్తారా? Okay fine. తర్వాత డేట్ ఆఫ్ బర్త్లో 31 డేట్స్ ఉన్నాయండి. ఓకేనండి. 2 వద్దు మనకి, 4 వద్దు, 7 వద్దు, 8 వద్దు, పోయినాయి కదండి 4 నెంబర్లు. ఈ నెంబర్లు వద్దు అన్నప్పుడు ఈ నెంబర్ల టోటల్లో అక్షరాలు వద్దా? ఇప్పుడు ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. మీ డేట్ ఆఫ్ బర్త్ 18. ఎస్, కోపం ఉంటుంది, సో what? Me date of birth 18, 2 పెళ్ళిళ్ళు ఉన్నాయి, సో what అండి? మిగిలిన వాళ్ళల్లో ఎవరికి 2 పెళ్ళిళ్ళు లేవా? మీ డేట్ ఆఫ్ బర్త్ 18, ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయి, ఎవరికి లేవు?
క్వశ్చన్కి ఆన్సర్ ఉండాలండి. ఎవరి ఇంట్లో గొడవలు లేవు. డేట్ ఆఫ్ బర్త్ 18, మీ పేరు 18లో ఉంటే తప్పేంటి? అర్థమైందా? అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు అయితే ఉంటాయో వాటికి అనుగుణంగా పేరు ఇస్తేనే ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏముందో అది మీరు అందుకుంటారు. చాలామంది మిస్ అవుతున్న విషయం ఇదే. కాబట్టి నేను ఎప్పుడూ కూడా లెక్కల్లో మీ పేరు 7 అక్షరాల్లో ఉందా 9 అక్షరాల్లో ఉందా అని హాఫ్ నాలెడ్జ్ లెక్కలు నేను ఎప్పుడూ వెయ్యను. ఒకవేళ మేము అలా వేస్తాము అంటే అది మీ కర్మ అండి, ఇంకేం చేయలేమండి, మీ కర్మ. సో ఇంగ్లీషు భాషలో ఉన్న 26 అక్షరాల్లో మనం తీసేయగా మనకి మిగిలిన అక్షరాలన్నీ తెలుగు భాషలో అంటే తెలుగు ఏమిటో ప్రపంచ భాష అయినట్లు, తెలుగుని రోజూ రాసేస్తున్నట్లు, అసలు గట్టిగా తెలుగు మాట్లాడటం రాని వాళ్ళు కూడా తెలుగులో ఈ పేర్లు ఏంటండి అని అడగటంలో దీన్ని హాఫ్ నాలెడ్జ్ అనే అంటాను నేను. నిజంగా తెలుగు భాష ఎలా రాయాలో తెలుసా? పోనీ తెలియదు. ఇప్పుడు మనకి వచ్చినటువంటి కంప్యూటర్ యుగంలో కంప్యూటర్ తెలుగు ఎలా కొడితే అలా కొడుతోంది పేర్లు అవి. దాన్ని పెద్దగా మనము ఎక్కడ వాడతామండి? స్టిక్కర్ తీసేమన్నా కారుకి అంటించుకుంటామా, ఇంటికి అంటించుకుంటామా, పోనీ షర్ట్ పాకెట్ మీద అంటించుకుంటారా మీరు? అదొక పేపర్ అండి. డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా వచ్చిందా, ఇంగ్లీష్లో కరెక్ట్గా వచ్చిందా చూడండి. అవి రెండు కంప్యూటర్ ఒకటి కరెక్ట్ ఇస్తుంది. తెలుగు దాని స్వభావం కాదు కదా, ఎలాగైనా రాస్తుంది, వస్తాయండి అవి. దీనికి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధం ఏంటండి? మీ డేట్ ఆఫ్ బర్త్లో యాక్టివేట్ అయ్యే నెంబర్లను ఏం చేస్తారు? ఒకవేళ యాక్టివేట్ అయ్యే నెంబర్ 18 అయితే మీ పేరు 18లో ఉండాలి కదా. ఉండకపోతే ఎడ్యుకేషన్ ఉండదు, ఉండకపోతే మీకు డబ్బులు ఉండవు, ఉండకపోతే మీకు హెల్త్ ఉండదు. ఇవన్నీ మీకు ఇష్టమా? అందుకే అన్నానండి, half knowledge is not correct. తెలిస్తే పూర్తిగా తెలుసుకోండి. మీకు తెలిసిన 2 పద్ధతుల్లో numerology ఉంది అని అనుకుంటే that is also half knowledge. అందుకే అన్నానండి, తెలిసిన వాడితో మాట్లాడటం ఉత్తమం. సగం తెలిసి తెలిసిన వాళ్ళతో మాట్లాడటం నా వరకు అయితే టైం వేస్ట్ అండి, అనవసరం. కాబట్టి లేనిపోని అపోహలు, ఎక్కడో ఏదో విన్నామని, ఎక్కడో ఏదో చూసామని, ఎవరో ఏదో అన్నారని మీరు ఫాలో అవుతున్నారనుకోండి, మీకు జరిగే మంచి అక్కడికక్కడ ఆగిపోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.